Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వెలిసిన శ్రీ వెంగమాంబ తల్లి దేవస్థానానికి వచ్చానండి. శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం దగ్గరికి వచ్చేసరికి ఉదయం పదకొండు గంటలు అయింది. మేము వచ్చేసరికి జనాలు తక్కువ ఉండడం వలన అమ్మవారి దర్శనం బాగా అందిందండి మాకు. అలా దర్శనం చేసుకొని వెంగమాంబ దేవస్థానం నుంచి ఒక కిలోమీటర్ దూరంలో వడ్డెపాలెం ఉందండి. ఆ వడ్డెపాలెంలోనే శ్రీ వెంగమాంబ గారు జన్మించారు. ఇప్పుడు మనం చూస్తున్న పుట్టినిల్లు అండి. వాళ్ళ పుట్టినిల్లుని పడేసి ఒక గుడిలాగా కట్టారు. శ్రీ వెంగమాంబ తల్లిని ఆ ఊర్లోనే అత్తగారింటికి ఇచ్చారు. మనం ఇప్పుడు చూస్తుంది కూడా వేమూరు వారి దేవురులు శ్రీ వెంగమాంబ తల్లి గారి అత్తగారి ఇల్లు అండి. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. అంటే ఇక్కడ ఈ ఊర్లో అమ్మగారి ఇల్లుని అత్తగారి ఇంటిని పడేసి ఒక గుడిలాగా కట్టారండి.